ఈ సభకి అధ్యక్షులు గంగాధరన్న గారికి మరి ఇంజనీరింగ్ వర్క్స్కి ఔట్సోర్సింగ్ అందరికీ ఇక్కడ కూర్చున్నటువంటి నిరసన కూర్చునేటువంటి కార్మికులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టణ సమ్మతి నుంచి మరి అదేవిధంగా మరి మున్సిపాలిటీ కార్మికులు ఔట్సోర్జింగ్ ఔట్సోర్జింగ్ కావచ్చు ఇంజనీరింగ్ కావచ్చు మరి ఏదైతే నేను ఇక్కడ కూర్చున్నటువంటి ఈ సరైన పనికి సరైన వేతనం ఇవ్వాలని చెప్పి వచ్చినటువంటి ఈ కార్యక్రమం జయప్రదం కావాలని చెప్పి సిపిఐగా మద్దతు ఇవ్వడానికి రావడం జరిగింది మరి అదేవిధంగా ఏదైతే ఈ కార్మికులు ఎన్నో ఏళ్ళుగా మరి ఇరవై ఐదేళ్ళు ముప్పై ఐదేళ్ళుగా ఇరవై ముప్పై ఏళ్ళుగా ఉన్నటువంటి కార్మికులకు పర్మినెంట్ చేయాలి మరే అదేవిధంగా కార్మికులు రెగ్యులర్ చేయాలి కాని సంవత్సరంలో మనం సిపిఐ పార్టీ వీళ్ళకి మద్దతుగా యార్డు వరకైనా సరే పోరాటానికి ముందు ఉంటామని చెప్పి తెలియజేశాను ఎందుకంటే కార్మికులు లేని సమక్షంలో మరి లాక్డౌన్లో కావచ్చు ఈ కార్మి ఏదైతే మున్సిపల్ కార్మికులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ప్రాణాలు త్యాగం చేసి పనిచేసే కార్మికులను ఎన్నో ఇరవై ఏళ్ళు ముప్పై ఎనిమిదిలో పనిచేసిన వాళ్ళకి పర్మనెంట్ పెర్మినెంట్ చేయాలి అదేవిధంగా ఇంజనీర్ వర్క్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళు రెగ్యులర్ చేయాలి వాళ్ళ జీవితం అయితే ఇరవై ఏడు వేలు ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది వేలు పెంచాలని చెప్పి తెలియజేస్తాం ఎందుకంటే మా కార్మికుల సమస్యలు పూరేంత వరకు కూడా పోరాటం మారదని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సూత్రగా తెలియజేస్తాం ఎందుకంటే కొన్ని ఎన్నో ఏళ్ళుగా పనిచేస్తున్న ఈ కార్మికులు ఖచ్చితంగా ఫలితం అయ్యే వరకు విభేదం సాధించేంత వరకు కూడా మనం ఈరోజు ఇక్కడ దీక్షకి మరి ప్రతిరోజు కూడా మద్దతు కలుగుతామని చెప్పి తెలియజేస్తాం Double. మీరందరూ కూడా ఏవైతే కార్మికులు ఉన్నారో ప్రతి ఒక్క కార్మికులు కూడా ఐకమత్యంగా ఉండి మీరు చేతుల చేతులు కలుపుకొని మీ వేతనం మీకు సరైన పనికి సరైన వేతనం వచ్చేంత వరకు కూడా పోరాటానికి సిద్ధంగా ఉండాలని చెప్తూ తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే మీ కష్టం మీ ఫలితం కావాలంటే మీరు చేతి చేతులు కలుపుకొని ముందుకు సాగితే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మీకు ఎప్పుడు

ఐక్యత మన సరైన పనికి సరైన వేతనం వచ్చేంత వరకు సరైన పనికి